Happy Holi.
Happy Holi. Happy Holi.
Shiny ఇట్రా.
Happy Holi. Happy Holi.
Devansh.
Happy Holi. ఇదే రేపు రేపటి భావి పౌరులు.
Happy Holi.
Happy Holi, happy Holi.
అది ఇప్పటిదాకా మూసుకోలేదు, మీరు వచ్చింది.
అట్లానా?
అసలు
అయ్యయ్యో.
హ్యాపీ హోలీ. ఇట్లా చూపి, చేతులు చూపి.
Happy Holi.
Happy గిట్లా Holi గిట్లా హ్యాపీ హోలీ ఇట్లా అయిపోయి Happy
Happy Holi. Happy Holi.
Happy Holi.
Happy Holi.
happy Holi.
Happy.
Jagtial జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి హోలీ అని అంటే అన్ని రకాల రంగులు చల్లుకొని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందంగా సంతోషంగా ఆడుకునేటువంటి, మరి ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని సంతోషంగా గడిపేటువంటి పండుగ. ఒక హరివిల్లుకు చి చిహ్నంలాగా, ఒక ఐక్యతకు, మరి మత సామరస్యానికి చిహ్నంగా ఈ యొక్క హోలీ పండుగను జరుపుకుంటారు. కుల మత భేదం లేకుండా అందరం కూడా మరి ఒకటే అనే ఒక భావన ఈ యొక్క హోలీ పండుగ. కాబట్టి జీవితంలో కూడా ఎన్ని రంగులను ఆస్వాదిస్తూ, ఎంత కష్ట సుఖాలను కూడా ఆస్వాదిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడే మన జీవితం కూడా సుఖమయమవుతుందని చెప్పేసి ఈ యొక్క హోలీ పండుగ యొక్క అర్థం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో మరి కష్ట సుఖాలను అధిగమించి ప్రతి ఒక్కరి జీవితంలో మరి సంతోషాన్ని ఇవ్వాలి, మరియు ప్రతి ఒక్కరి జీవితం కూడా రంగులమయం కావాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా Jagtial నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.